నమస్తే. ఈరోజు మనం కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు తక్కెళ్ళపాటి ప్రసాద్ గారితో ఉన్నాం. ఏదైతే గత పదహారు నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు పేదల వద్దకు ఏ మేర అందుతున్నాయి, అసలు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, మిగతా విషయాలన్నీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అంతర్గత విభేదాలు కూడా చాలా కనిపిస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఆయన గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత ఎలా ఉంది సార్ పరిపాలన ఎలా ఉంది? గత పాలన కంటే ఈ పాలన ఎలా ఉంది సార్?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదహారు నెలల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం కోసం ఆరు గ్యారంటీల స్కీమ్ తీసుకొచ్చిందో ఆ ఆరు గ్యారంటీల స్కీమ్ని మా మండలంలో కానీ రాష్ట్రంలో కానీ చాలా అద్భుతంగా అమలు చేస్తున్నారు. దాంట్లో మొదటిగా ఉచిత బస్సు, తర్వాత రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, అలాగే రైతు రుణమాఫీ, సన్నబియ్య సన్నధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్సు, ఇవన్నీ చాలా మంచిగా జరిగినాయి. ఈ నెలలోనే హౌసింగ్ స్కీమ్లో భాగంగా పేద మధ్యతరగతి రైతు మధ్యతరగతి కుటుంబాలకు, బడుగు బలహీన వర్గాలకు గృహ నిర్మాణ పథకంలో భాగంగా ఇంటి జాగా ఉన్న వాళ్ళకి మొదటి విడతలో ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. లబ్ధిదారుల ఎంపిక ఎంపిక జరిగింది. ఈ నెలాఖరు నుంచి వారికి ఆ స్కీమ్లో భాగంగా గృహ నిర్మాణాలు జరుగుతాయి. మొదటిసారిగా నియోజకవర్గంలో మహిళా శాసనసభ్యురాలుగా ఎన్నికైనటువంటి రాగమయి గారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో మమేకమై ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని ప్రజలకు చేరువ చేస్తూ, ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వనటువంటి ఎన్నో హామీలని నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు శాయశక్తులా కృషి చేస్తున్నారు.
మీ రాజకీయ ఎంట్రీ విషయానికి వస్తే అసలు మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? మీ రాజకీయంగా మీ గాడ్ ఫాదర్ ఎవరంటే ఏం చెప్తారు?
మేము పార్టీ రాజకీయంగా మేము నేను ఈ Telangana లో కల్లూరు మండలంలో రాజకీయంగా ముందుకు రావడానికి మా గాడ్ ఫాదర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తమ్ముడు ప్రసాద్ రెడ్డి గారు నేను క్లాస్మేట్స్ కావటం వల్ల, మరియు రాఘవ కన్స్ట్రక్షన్స్లోనే నేను వర్కులు చేయటం వల్ల, వారికి మాకు బాగా అవినాభావ సంబంధం ఉండటం వల్ల రా శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడైతే రాజకీయ ప్రవేశం చేశారో అప్పుడు వారితో పాటు మేము కూడా రాజకీయంలోకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే డాక్టర్ దయానంద్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా మామగారిని లింగాల గ్రామంలో సర్పంచ్ గారు నిలబెట్టాలని చెప్పేసి ప్రపోజల్ చేసినప్పుడు నేను ఫస్ట్గా వ్యతిరేకించాను. ఎందుకంటే నలభై సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత నలభై సంవత్సరాల నుంచి లింగాల గ్రామంలో సిపిఎం పార్టీ తప్ప రెండో పార్టీకి అవకాశమే లేదు. ఇంతవరకు ఏ పా అప్పటి వరకు ఏ పార్టీ గెలవలేదు. ఎందుకనే ఉద్దేశంతో నేను ముందుగా మా మా మామగారికి ఆడపిల్లలు కావడం వల్ల నేను బా ముందుగా బాగా అపోజ్ చేశాను డాక్టర్ గారి దగ్గరను, శ్రీనివాసరెడ్డి గారి దగ్గర. ఇద్దరు నన్ను పిలిచి కూర్చోబెట్టి, కాదు మేము చెప్తున్నాము నీకెందుకు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీ గ్రామంలో మనం గెలవాలి అని చెప్పేసి నన్ను ప్రోత్సహించి మా మామగారిని నిలబెట్టడానికి సహకరించారు. అలా విధంగా వారి మాటలను కా కాదనలేక మా మామగారిని సర్పంచ్గా నిలబెట్టాము. నలభై సంవత్సరాల తర్వాత ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జెండా ఎగరవేసి సర్పంచ్గా గెలవడం జరిగింది. ఆ విధంగా రాజకీయ అరంగేట్రం చేశాం. అప్పటి నుంచి పొంగులేటి అనుచరుడిగా పొంగులేటి అమ్మట ఉంటూ డాక్టర్ గారు పొంగులేటి ఏ రోజు మా గ్రామానికి వచ్చినా మా ఇంటికి వచ్చినా వారితోటే కలిసి ప్రయాణం చేయటం జరిగింది.
సార్, ప్రధానంగా ఇప్పుడు మా మండలం అని మీరు చెప్తా ఉన్నారు, కల్లూరు మండలం మా మండలం అని చెప్- చాలా వరకు మేము విన్నది మాట ఏంటంటే తక్కెళ్ళపాటి ప్రసాద్ గారు ఆంధ్ర వాలా అని చెప్పి ఒక ఒక నేమ్ ఒకటి పెట్టారు. అది దాని అదెంతవరకు వాస్తవం? అసలు మీరు ఏ మండలం?
ఆంధ్ర వాళ్ళ అనే దానికి నా విషయంలో దా అది వర్తించదు. ఎందుకంటే నాకు మా ఫాదరు గవర్నమెంట్ ఉద్యోగిగా, గవర్నమెంట్ టీచర్గా ఖమ్మం జిల్లాలో తన ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ ఉపాధ్యాయ వృత్తిని ఖమ్మం జిల్లాలో చేశారు. దాంట్లో మేజర్గా మన మండలంలో పదిహేను సంవత్సరాలు చెన్నూరు గ్రామంలో, పది సంవత్సరాలు చిన్నకోరగండి గ్రామంలో చేశారు. అలాగే కం కొత్తగూడెం, అశ్వరావుపేట, అన్నపరెడ్డిపల్లి, అన్నపరెడ్డిపల్లిలో రిటైర్ అయ్యారు. మా ఫాదరు ఉద్యోగం చేసే ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో మేము మేజర్గా మా ఫాదర్ ఏ గ్రామంలో అయితే ఉద్యోగం చేశారో అదే గ్రామంలో ఉండటం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మేము ఖమ్మం జిల్లాలోనే ఉన్నాం.
అంటే మీ
తర్వాత నేను వృత్తిపరంగా కాంట్రాక్టర్గా స్థిరపడిన తర్వాత ఈ ఇరవై సంవత్సరాల్లో కూడా ఖమ్మం జిల్లాలోనే నేను కాంట్రాక్ట్ వృత్తి చేస్తున్నా. నా కాంట్రాక్ట్ రిజిస్ట్రేషన్ కూడా ఖమ్మం జిల్లాలోనే ఉంది. నా జిఎస్టీ కట్టేది ఖమ్మం జిల్లాలోనే, నా ఇన్కమ్ ట్యాక్స్ ఖమ్మం జిల్లాలోనే, నా ఆధార్ కార్డు లింగాల కల్లూరు మండలం లింగాల గ్రామంలో ఉంటుంది. నా ఓటర్ హక్కు కూడా కల్లూరు గ్రామం లింగాలలో ఉంది. నా పాస్పోర్ట్ అడ్రస్ కూడా కల్లూరు గ్రామం లింగాల్లోనే ఉంది. ఇన్ని ఉన్నప్పుడు నేను ఆంధ్ర వాళ్ళ ఎలా అవుతా? కొంతమంది దురుద్దేశపూర్వకంగా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు, అంతకు తప్ప వేరే ఏం లేదు.
ఇంకో ప్రోటోకాల్ విషయానికి వస్తే ఒక ఏఎంసీ చైర్మన్ గారికి తప్ప మిగతా ఏ నాయకుడికి కూడా కల్లూరు మండలంలో ఎటువంటి ప్రోటోకాల్ లేదని చెప్పుకోవాలి. అయితే మొత్తంగా ఈ మండల వ్యాప్తంగా ఉన్న నాయకుల మధ్య కొంతమేర కొంచెం ఇబ్బంది వాతావరణం కలిగిస్తా ఉంది ఆ ప్రోటోకాల్ అనేది. దానిపై మీరేం చెప్తారు?
అది అది ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు కల్లూరు మండలానికి వచ్చేసరికి మండల పార్టీ అధ్యక్ష పదవి అనేది ఇంకా భర్తీ కాలేదు. దానివల్ల ఏమవుతుంది, ప్రజెంట్ పార్టీ పరంగా వచ్చేసి నియమించినటువంటి కేడ కేడర్కి సంబంధించి నియమించినటువంటి దాంట్లో ఒక ఏఎంసీ చైర్మన్ ఒకటే నియామకం జరిగింది. కాబట్టి ప్రోటోకాల్ అనేది ఆ ఏఎంసీ చైర్మన్ ద్వారానే మండలం అంతా జరుగుతుంది. దానివల్ల చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న డిస్ప్యూట్లు, చిన్న చిన్న అవన్నీ ఉంటాయి.
ఎమ్మెల్యే గారు కానీ దయానంద్ గారు కానీ పొంగులేటి వర్గాన్ని దూరం పెడుతున్నారనే మాట విన్నాం, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
దీంట్లో ఎటువంటి వాస్తవాలు లేవు. ఎందుకంటే డాక్టర్ గారు ఎమ్మెల్యేగా సీట్ కోసం ట్రై చేసినప్పుడు శ్రీనివాసరెడ్డి గారు వేరే అభ్యర్థికి సుధాకర్ గారికి ట్రై చేశారు. తర్వాత ఎప్పుడైతే అధిష్టాన వర్గం సర్వే చేసి డాక్టర్ గారికి సీట్ ఇచ్చిందో, సీట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్గా మమ్మల్ని పిలిచి శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది, మీరు నూటికి నూరు శాతం దయానంద్ గారికి సహకరించాలి, దయానంద్ గారికి చేయాలి. నా కోసం నేను ఎంపీగా నిలబడ్డప్పుడు మీరు ఎంత కష్టపడ్డారో దానికి అత్యధికంగా డబుల్గా ఖర్చు పెట్టి కష్టపడి దయానంద్ గారిని గెలిపించడంలో మీరు ముందు ఉండాలి. మీరు ఎటువంటి పొరపాటు చేసినా అది నా మీదకు వస్తుంది కాబట్టి మీరు ఎటువంటి పొరపాట్లు చేయొద్దని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అంతకంటే ఎక్కువ కష్టపడి డాక్టర్ గారి యొక్క విజయానికి మేము అందరం సహకరించాం. డాక్టర్ గారు వర్గ విభేదాలు అలాంటి ఏమీ లేకుండా, గ్రూపులు అలాంటి ఏమీ లేకుండా అందరినీ సమపాలలో చూస్తున్నారు. ఎందుకంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేనే. నన్ను ఏ రోజు నన్ను విభేదించడం కానీ, నన్ను పక్కన పెట్టాలని కానీ, నాతో మాట్లాడుకుని ఉండటం కానీ, ఏదన్నా చెప్పి ఏదన్నా నా ప్రోగ్రామ్ అన్నా చెప్పకుండా ఉండటం కానీ అలాంటిది ఇంతవరకు అయితే ఏమీ జరగలేదు. అది కొంతమంది కావాలని సృష్టిస్తున్నారు. నాయకుల మధ్య అలాంటి విభేదాలు ఏమీ లేవు నాకు తెలిసినంత వరకు.
అంటే కొంతమంది ఏమంటున్నారు అంటే పొంగులేటి గారు వచ్చినప్పుడే ప్రసాద్ గారు కనిపిస్తారు, వేరే ప్రోగ్రామ్స్ లో ప్రసాద్ గారు ఉండరు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
డాక్టర్ గారు ప్రోగ్రాం కల్లూరు మండలంలో ఏ ప్రోగ్రాం ఉన్నా తక్కెళ్ళపాటి దుర్గాప్రసాద్, ఒకవేళ నేను అవైలబిలిటీ లేకపోతే తప్ప తక్కెళ్ళపాటి దుర్గాప్రసాద్ లేని ప్రోగ్రాం అనేది లేదు. ఇవన్నీ కావాలని కొంతమంది రాజకీయ లబ్ధి కోసం కొంత కొంతమంది గ్రూపుగా ఏర్పడి ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు.
అయితే ప్రధానంగా ఎన్నైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు అందుతున్నా సరే ఏ ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీని పొగిడిన ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదు. ఈ నియోజకవర్గం కావచ్చు, పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కావచ్చు. కారణం ఏమై ఉంటది అంటారు?
ఏదైతే ఈ ఈ మండలంలో రాగమయి గారు కానీ, డాక్టర్ దయానంద్ గారు కానీ ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు నియోజకవర్గంలో ఏదో ఒక మండలంలో ఒక రోజు మూడు మండలాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒక్క రోజు కూడా నెలలో ముప్పై రోజులు ఉంటే ముప్పై రోజులు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒక్కొక్క విలేజ్కి రెండు మూడు సార్లు, వారంలో రెండు సార్లు మూడు సార్లు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత కష్టపడుతున్నారు డాక్టర్ గారు.
ఎమ్మెల్యే గారు అంత కష్టపడ్డా అదే స్థాయిలో గ్రామాల్లో ఉన్న నాయకులు ఈ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో విఫలమయ్యారని చెప్పేసి నా నా భావన. ఎందుకంటే మండలాన్ని లీడ్ చేసే సమర్థవంతమైన నాయకుడు మండల పార్టీ అధ్యక్షులు లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి అనేది నా ఉద్దేశం.
అంటే ఇంత జరుగుతున్నా ఒకవైపు పార్టీకి నష్టం చేకూరుతున్నా సరే ఎందువల్ల దీన్ని లేట్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
ఎమ్మెల్యే గారు దయానంద్ గారు అన్ని మండలాల కంటే ఎక్కువ ఆలోచించి, ఎందుకంటే కల్లూరు మండలంలో అసెంబ్లీ ఎలక్షన్స్లో నాలుగు వేల మెజార్టీ వస్తే అదే మెజార్టీ పార్లమెంట్కి వచ్చేసరికి పద్నాలుగు వేలు అయింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయో అన్ని, ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయో అన్ని, జడ్పీటీసీ సహా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి అంటే కల్లూరు మండలంలో సమర్థవంతమైన నాయకుడు ఉండాలి. ఆ నాయకుడి కోసం ఆలోచిస్తూ కొంత టైం తీసుకుంటున్నారు అంతే.
కల్లూరు మండల అధ్యక్ష పదవి అనేది ఒక సమర్థవంతమైన వ్యక్తికి ఇవ్వాలి, అది ఆషామాషి పదవి కాదు. ఎలాంటి వ్యక్తికి ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మండల పార్టీ అధ్యక్ష పదవి అనేది మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రూపుల్ని కలుపుకొని పోయి వారి మధ్య ఏదైనా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించి కాంగ్రెస్ పార్టీని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ముందు ముందు కాంగ్రెస్ పార్టీలో జరి జరిగేటటువంటి ఏ కార్యక్రమానికైనా పెద్ద ఎత్తున విజయవంతం చేసి డాక్టర్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెచ్చి కాంగ్రెస్ పార్టీ యొక్క భవిష్యత్తులో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధికి తోడ్పడేటటువంటి నాయకుడు ఉంటే మంచిదని నా అభిప్రాయం.
సార్, ప్రధానంగా ఈ పదహారు నెలల కాలంలో ఈ కల్లూరు మండలానికి ఎమ్మెల్యే రాగమయి గారు ఏం చేశారు అంటే మీరు ఏం చెప్తారు?
గత పాలకులు పది సంవత్సరాల్లో చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని మొదటిసారి ఎమ్మెల్యే అయిన, మహిళా ఎమ్మెల్యే అయిన మన ప్రీతమ నాయకురాలు ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు ఈ పదహారు నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మన మండలంలో చేయటం జరిగింది. దాంట్లో ప్రధానంగా కల్లూరును మున్సిపాలిటీ చేయటం, చెన్నూరులో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేయటం, వంద పడకల హాస్పిటల్ నిర్మాణం చేయటం ఈ మేజర్గా జరిగినాయి. వీటి తర్వాత government degree college, government polytechnic కాలేజీలని sanction చేసినటువంటి ఘనత కూడా, శాంక్షన్ చేయించినటువంటి ఘనత కూడా మన రాగమయి గారికి దక్కుతుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వర గారి సహాయ సహకారాలతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలను డాక్టర్ గారు చేయటం జరుగుతుంది. అదేవిధంగా కల్లూరు మున్సిపాలిటీ అయిన సందర్భంలో మున్సిపాలిటీ యొక్క భవనాన్ని పాత బస్టాండ్ భవనం దగ్గర, పాత బస్టాండ్ ప్లేస్లోకి మున్సిపాలిటీ బిల్డింగ్ని కొత్తగా నిర్మించి ఆ ఇక్కడ నిర్వహిస్తే అదే పాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ని బస్టాండ్గా కన్వర్ట్ చేస్తే ప్రజలకు ఎంతో అందుబాటులో ఉంటుంది. గత ప్రభుత్వంలో ఎక్కడో ఊరు బయట బస్టాండ్ నిర్మించడం వల్ల ప్రజలు అక్కడ దాకా పోయి బస్సు ఎక్కడానికి కానీ అక్కడ దిగి మళ్ళీ ఊళ్ళోకి రావటం కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. పాత పంచాయతీ బిల్డింగ్, ఇప్పుడున్న పంచాయతీ బిల్డింగ్ని బస్టాండ్గా కన్వర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అది అది మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల యొక్క అభిప్రాయం. మేజర్గా కల్లూరులో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం కూడా ఇప్పుడున్నటువంటి పంచాయతీ బిల్డింగ్ని ప్లేస్లో బస్టాండ్ నిర్మిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అభిప్రాయాన్ని డాక్టర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇది ఇదే కాకుండా మొన్న రీసెంట్గా వేంసూరు మండలంలో పామాయిల్ ఫ్యాక్టరీని శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలా కాకుండా ఎన్నో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అవి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. చాలా చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. ఒకటిన్నర సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి జరిగిందంటే మిగిలిన మూడున్నర సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు జిల్లాలో, రాష్ట్రంలో మన నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో నిలబెడతారనే నమ్మకం మాకుంది.
మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు గతంలో చాలా విమర్శలు చేశారు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, దయానంద్ గారి మీద కావచ్చు. ఆ విమర్శలను మీరు ఏ విధంగా చూస్తారు?
అభివృద్ధి చేతగాక, అభివృద్ధి చేయలేక, అభివృద్ధి చేసేటటువంటి దయానంద్ గారిని, మేడం గారిని చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు చేసే విమర్శగానే చూస్తాం తప్ప దాంట్లో ఎటువంటి పస లేదని చెప్పేసి నా ఉద్దేశం.
ప్రధానంగా సత్తుపల్లి నియోజకవర్గం అంటేనే ఎంతో మంది మంత్రుల్ని, ఆఖరికి ముఖ్యమంత్రులు సైతం ఇదే నియోజకవర్గం నుంచి పనిచేశారు. అయితే ఇంతమంది పనిచేసిన ఈ నియోజకవర్గానికి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి పనితీరుకి, గతంలో పనిచేసిన వారికి మీరు ఏ విధంగా చూస్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన సత్తుపల్లి ముద్దుబిడ్డ జలగం వెంగళరావు గారు పనిచేశారు. జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే సత్తుపల్లి అంటే ఏ ఎక్కడ ఉంది అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు ఆలోచించడం, ఎతకడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా అప్పుడు ముఖ్యమంత్రిగా సత్తుపల్లిని తీర్చిదిద్దారు జలగం వెంకటరావు గారు. దాన్ని కొనసాగింపుగా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా అయి తెలుగుదేశంలో కానీ, టీఆర్ఎస్లో కానీ, ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలో కానీ అంతకు మించి అభివృద్ధి కార్యక్రమాలు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ నియోజకవర్గంలో చేశారు. అదేవిధంగా మన కల్లూరు మండలానికి చెందినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎంపీగా, ప్రజెంట్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా ఈ నియోజకవర్గాన్ని అగ్రభాగంలో నిలబెట్టడానికి వారి సహాయక సహాయ చర్యలు చేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మొదటిసారి ఎమ్మెల్యేగా, ఒక మహిళా ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తూ నిరంతరం మంత్రులతో కొట్లాడుతూ, ముఖ్యమంత్రితో కొట్లాడుతూ నియోజకవర్గానికి రావాల్సినటువంటి నిధుల్ని నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు అహర్నిశలు శ్రమిస్తూ ఈ ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి అంతా ఒక ఎత్తు, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగేటటువంటి అభివృద్ధి ఒక ఎత్తు అన్న విధంగా తన యొక్క కృషి చేస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నారు.
సార్, ఎమ్మెల్యే గారు పూర్తిగా హైదరాబాద్కే పరిమితం అయ్యారు, సత్తుపల్లి నియోజకవర్గంలో కనపడట్లేదు అని చెప్పి చాలా మంది కూడా అంటున్నారు. దానితో పాటుగా పెనిమిటి పెత్తనం అని ఈ మధ్య కథనాలు కూడా వచ్చినాయి. దీని గురించి ఏం చెప్తారు సార్?
ఇది పూర్తిగా అవాస్తవం. ఎమ్మెల్యే గారు నియోజకవర్గానికి తీసుకురావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ నిధుల గురించి కానీ కొన్ని రోజులు హైదరాబాద్లో ఏ ఎమ్మెల్యే అయినా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రితో కానీ సంబంధిత మంత్రులతో కానీ మాట్లాడి నియోజకవర్గానికి నిధులు తీసుకురావాలి. ఇక్కడ మన సత్తుపల్లిలోనే కూర్చుంటే ఆ నిధులు రావు. దానికి కృషిలో భాగంగానే హైదరాబాద్ వెళ్ళటం జరుగుతుంది. అంతేగాని అక్కడ ఎక్కువ ఉండరు. రెండు రోజులు మూడు రోజులు ఉండి పనులు చూసుకొని మళ్ళా తిరిగి సత్తుపల్లి వస్తారు. ఈ లోపల ఏదన్నా కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏమైనా సమస్యలు ఉన్నా అందుబాటులో ఇరవై నాలుగు గంటలు రాష్ట్ర నాయకులు డా డాక్టర్ దయానంద్ గారు అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఉంటారు. రాగమయి గారు హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఒక్క నిమిషం, ఆ రోజు నైట్ వచ్చారంటే ఉదయం మళ్ళా తొమ్మిది గంటలకు రెడీ అయ్యి సత్తుపల్లి నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు కానీ కార్యకర్తలు ఏమైనా ఇన్విటేషన్స్ ఉంటే కానీ అలుపెరగకుండా తిరుగుతూ ఉంటారు. అటువంటి వారిని గురించి మాట్లాడటం అనేది వారి యొక్క అవివేకం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెబుతున్నాను.
సార్, ఫైనల్గా కల్లూరు మండల ప్రజలకు కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారికి కావచ్చు, మంత్రులకి అందరికీ టోటల్గా మీరు చివరిగా ఏం చెప్తారు?
కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి నా విన్నపం ఏమంటే, వర్గ విభేదాలు, గ్రూప్ విభేదాలు మర్చిపోయి సమిష్టిగా కృషి చేసి స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం రిజల్ట్ తీసుకొచ్చి రాగమయి గారికి, దయానంద్ గారికి మన మండలంలో మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మండలం యొక్క అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్నటువంటి రాగమయి గారు, దయానంద్ గారు ముందు ముందు కూడా ఈ మండలం మీద ఇలాంటి పాజిటివ్ దృక్పథంతో ఉండాలని చెప్పేసి మండలం యొక్క అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి వారికి మండల పార్టీ తరఫున నా విన్నపం. అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మండల పార్టీ తరఫున మా యొక్క విన్నపం. రాగమయి గారికి పూర్తి సహాయ సహకారాలు అందించి నియోజకవర్గ అభివృద్ధికి, అదేవిధంగా మండలం యొక్క అభివృద్ధికి కూడా పాటుపడాలని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.
రైట్, మనం ఇప్పటి వరకు కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తక్కెళ్ళపాటి దుర్గా ప్రసాద్ గారితో అయితే మనం మాట్లాడటం జరిగింది. ఏదైతే ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక మహిళగా ఉండి ఎమ్మెల్యే రాగమయి గారు ఏ నియోజకవర్గంలో చేయలేనటువంటి అభివృద్ధి, ఎంత సీనియర్ నాయకుడు కూడా చేయలేనటువంటి అభివృద్ధి ఇక్కడ జరిగిందని చెప్పి ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. చిన్న చిన్న విభేదాలు నాయకుల్లో ఉన్నాయి, అవన్నీ సమసిపోవాలంటే మండల నాయకత్వాన్ని పటిష్టంగా ఏర్పాటు చేయాలని ఒక చిన్న సలహా కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇంత అభివృద్ధికి సహకరించినటువంటి మంత్రులు కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అయితే రేపు మరొక నాయకుడితో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ధన్యవాదాలు.